నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఇంకా ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఎక్కడికి వెళ్ళారు మీరు? అప్పుడే బస్టాండ్ ముందుంటాం.
రిపోర్టర్ సైడ్ అన్నాను.
తెలుగుదేశం ప్రకాశం నగరం దగ్గర
ఒకటి కావాలంటే నాలుగు ఇస్తామన్నా, ఏం లేదు, అది బ్యానర్ ఫోటో తీయాలి, మీకేం ఇబ్బంది ఏం లే, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఆయననే హైలైట్ చేసుకో.
బాబు జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే మేము సైతం అన్నా, మీరు కొంచెం బ్యానర్ కనిపి స్లోగా వెళ్ళండి. మేము సైతం వ్యాపారులకు బెదిరింపులు పోవాలంటే మేము సైతం మేము సైతం మేము సైతం అక్రమ ఇసుక స్లోగా స్లోగా మేము సైతం మేము సైతం జాబు రావాలంటే జాబు రావాలంటే ప్రొద్దుటూరులో బంగారు వ్యాపారాలు ధైర్యంగా వ్యాపారాలు. వరదరాజు రెడ్డి గారి నాయకత్వం, భూపేష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. స్లోగా జై జనసేన, జై జనసేన, సేన, జై జనసేన, జై జనసేన. మేము సైతం మేము సైతం మేము సైతం మేము సైతం సైతం
మేము సైతం మేము సైతం మేము సైతం.
Hello A P, hello A P, hello A P, hello A P, hello. Job రావాలి
అంటే జాబు రావాలంటే జాబు రావాలంటే
అంటే కియా లాంటి కంపెనీ రావాలంటే కియా లాంటి కంపెనీ రావాలంటే పాలన పేరు ప్రజలు బాగుండాలంటే, ఆడబిడ్డల భవిష్యత్ బాగుండాలంటే, ఆడబిడ్డల భవిష్యత్ బాగుండాలంటే మేము సైతం మేము సైతం తెలుగు ప్రొఫెసర్ తెలుగు ప్రొఫెసర్
వెహికల్స్ పోగాలండి, సైకో పోవాలి, సైకో.
సైకిల్ రావాలి, జాబు రావాలంటే Janasena. Professor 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 professor
Bhupesh గారి నాయకత్వం, భూపేష్ గారి నాయకత్వం, భూపేష్ గారి నాయకత్వం.
జాబు రావాలంటే మేము సైతం. Hello A P, hello A P, job రావాలంటే
నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం, నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై జనసేన.
అన్నా మీరు వెనకాలేరండి అన్న, ప్లీజ్. ప్రశాంత్ మీరందరూ వెనకాలేరండి ప్లీజ్. హలో ఏపీ, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జాబు రావాలంటే, జాబు రావాలంటే, IT పరిశ్రమలు రావాలంటే, IT పరిశ్రమలు రావాలంటే, కియా లాంటి పరిశ్రమలు రావాలంటే, ఆడబిడ్డల భవిష్యత్ బాగుండాలంటే, ఆడబిడ్డల భవిష్యత్ బాగుండాలంటే, జాబు రావాలంటే జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జాబు రావాలంటే బాబు రావాలి. బాబు రావాలి, బాబు రావాలి. జాబు కావాలంటే జాబు రావాలంటే, ఇలాంటి పరిశ్రమలు రావాలంటే
ఎవరైనా సరే వెనక్కి వెళ్ళాల్సిందే, పక్కన ఎవరు నడవద్దు, వెనక్కి జరగాలి, వెనక్కి వెళ్ళాల్సిందే.
అన్న మీరు వెనకాలండి, మా బండి ఆపేది. మీరు వెనకాలండి ప్లీజ్. మన వాళ్ళు ప్లీజ్, అందరూ మన వాళ్ళు అర్థం చేసుకోవాలి. క్రమశిక్షణ చేసుకుంటున్నా. జనం చూడండి ఎంతమంది ఉన్నారు, మీరు వెళ్తారు ముందు చూడు ఎంత జనం ఉన్నారు. మీ వెళ్తున్నా ఎక్కువ
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. మేము బెంగళూరు నుంచి తరలి వచ్చాము. ఇక్కడ మేమంతా IT professionals. Chandrababu సార్కి మద్దతుగా ఇక్కడ ఉన్న సౌమ్యుడు మన పెద్ద మనిషి వరదరాజుల రెడ్డి గారికి మద్దతుకు తెలపడానికి మేము బెంగళూరు నుంచి తరలి వచ్చాము. ఇక్కడ సార్ కోసం, అలాగే కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారి కోసం మేము IT rally చేస్తున్నాము. దీనికి మాకు సపోర్ట్ చేసిన ప్రొద్దుటూరు కార్యకర్తలకి, తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ ఇక్కడ మనము చూస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ లో మే మే పదమూడున ఎలక్షన్ జరుగుతున్నాయి. సో మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ అయితేనేమి, బెంగళూరు టీడీపీ ఫోరం అయితేనేమి, IT employees అయితేనేమి, సో మేము మన మేమందరం రైతు బిడ్డలం. మాది మాది అనంతపురం జిల్లా పెనగొండ కాన్స్టిట్యున్సీ. సో నేను బా బాబు గారి తీసుకొచ్చిన అనేక సంస్థల వల్ల ఈ రోజు రెండు లక్షల వరకు జీతం సంపాదించుకుంటూ ఒక రైతు బిడ్డనటువంటి నేను ఎన్నో కంపెనీలు రావడం వల్ల ఈ రోజు మనం ఉద్యోగాలు సంపాదించి మా తల్లిదండ్రులు కానీ మా గ్రామానికి అయితే కానీ నేను ఎంతో విధంగా ఉపయోగపడుతున్నా. సో ఇదే విధంగా ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తన సొంత గ్రామానికి తన వంతుగా ఏదో విధంగా ఏదో విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మా వంతు బాధ్యతగా గత వంద రోజుల నుంచి Telugu professionals wing, Bengaluru T D P forum, Telugu యువత, ఐటీడీపీ అనుబంధ సంస్థలన్నీ ప్రతి వారాంతం మేము మేము మా భార్య పిల్లలను వదిలేసి సో మన సొంత రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు గతంలో గతంలో మేము అన్ని అన్ని జిల్లాలు చేయడం, ఉమ్మడి అనంతపురం జిల్లా చేయడం జరిగింది, గుంటూరు, కర్నూలు అన్ని జిల్లాలు చేయడం జరిగింది. సో ఈ రోజు ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి అభ్యర్థులు గెలు గెలుపు కోసం మా వంతు కృషిగా IT employees అంతా వచ్చి ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేయడం జరుగుతుంది.